ట్రిపుల్ ఆర్ చిత్రం నుంచి నాటు నాటు సాంగ్ ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల పోటీకి నామినేట్ అయిన విషయం తెలిసిందే. ఆస్కార్ అవార్డ్స్కి సాంగ్స్ కేటగిరీలో నామినేట్ అయిన తొలి సాంగ్గా నాటు నాటు రికార్డు సృష్టించింది. అయితే ఫైనల్ జడ్జిమెంట్ మార్చ్ పదమూడున రాబోతోంది. మరి నాటు నాటు సాంగ్ ఫైనల్గా ఆస్కార్ అవార్డుని గెలుచుకుంటుందా? అందుకు ఎంతవరకు అవకాశం ఉంది అని విశ్లేషిస్తే ఆస్కార్ అవార్డ్స్కి ప్రిలిమ్స్ లాంటి గోల్డెన్ గ్లోబ్లో గెలిచిన నాటు నాటు తొంభై శాతం ఛాన్స్ని కొట్టేసింది. యూట్యూబ్ వ్యూస్ పరంగానూ ప్రపంచంలోని అన్ని భాషల పాటల కన్నా అగ్రస్థానంలో ఉంది. నూట డెబ్బై మూడు మిలియన్ వ్యూస్తో నాటు నాటు సాంగ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. టాప్ గన్ మ్యావరిక్ సినిమాలోని హోల్డ్ my hand song నూట నలభై మూడు మిలియన్ వ్యూస్తో సెకండ్ ప్లేస్లో ఉంది. బ్లాక్ పాంథర్ సినిమాలోని లిఫ్ట్ మీ అప్ సాంగ్ డెబ్బై నాలుగు మిలియన్ వ్యూస్తో థర్డ్ ప్లేస్లో ఉంది. వ్యూస్ ఎక్కువ ఉన్న పాటకే ఆస్కార్ ఇస్తారని ఖచ్చితంగా చెప్పలేం. పాటలోని థీమ్కి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఆ కోణంలో చూస్తే నాటు నాటుకి ఛాన్స్ ఉంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఆస్కార్ అవార్డ్స్ అకాడమీ మెంబర్స్లోని సాంగ్స్ కేటగిరీ మెంబర్స్ వేసే ఓట్ల ఆధారంగా ఆస్కార్ అవార్డు విజేతని ప్రకటిస్తారు. రెండు వేల ఇరవై మూడు ఆస్కార్ సాంగ్ అవార్డు నాటు నాటు సాంగ్కి దక్కే అవకాశం తొంభై శాతం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు.